అన్న, Shri Balaji group of vegetable nursery మంది. మన దగ్గర బంతి మొక్కలు రెడీగా ఉంటాయన్న. ఒక్కలు ఎల్లో టాలు మొక్క చూడొచ్చు, రెడీగా ఉంటుంది. మనకి ఈ మొక్క వచ్చేసి 25 రోజుల మొక్కన ప్రజెంట్ రెడీగా ఉంది నాటడానికి. మనకు వచ్చేసి ఇప్పుడు వేసుకుంటే ముక్కోటి ఏకాదశి, జనవరి 1 సంక్రాంతి, ఈ మూడు పండుగలకు వస్తాయి. కాకపోతే మన దగ్గర ఒక 15 లక్షల మొక్కలు ఉంటాయన్న ఇటుపక్క. మొత్తం బంతి మన దగ్గర 90% బంతి దొరుకుతుంది. తర్వాత మిర్చి, టమాటో, కాలీఫ్లవర్, క్యాబేజీ, చామంతి ఈ నాలుగు దొరుకుతాయి. మంచి సీజన్ వచ్చేసి రైతుకి ఒక పండగలు, పెళ్ళిళ్ళు అవన్నీ చూసుకొని వేసుకోవాలన్న. కాకపోతే ఎప్పుడంటే అప్పుడు వేస్తే నష్టపోతారు. ఓ 30 రూపాయలు మార్కెట్ రేట్ నడిచిందంటే పర్లే, మంచి గిట్టుబాటు ధరలే దొరుకుతాయి. ఆ టైంలో వేసుకోవాలి. కాకపోతే మనకి మెయిన్ మెయిన్ వచ్చేసి పండగలు, పెళ్ళిళ్ళు క్యాల్కులేషన్ చూసుకోవాలన్న. ఆ టైంలో వేసుకుంటే బెస్ట్, రైతు గిట్టుబాటు ధర దొరుకుతుంది. చూడొచ్చు, మన స్క్రీన్ పైన మన నెంబర్ ఇస్తాము, మీరే కాల్ చేసుకోవచ్చు. మనకు వచ్చేసి కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఈ నాలుగు రాష్ట్రాలకి యాపిల్ బాక్స్లో పెట్టి పార్సల్ పంపిస్తాం మనం. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు మీరు కావాలనుకున్న వాళ్ళు. నమస్తే అన్న, thank you.